People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో ఏర్పడే ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. అడ్వాన్స్డ్ పరీక్ష అర్హుల్లో తెలుగు వాళ్లే అత్యధికులు. బంగ్లా ఎంపీ మర్డర్కు 5 కోట్లు ఇచ్చిన అతని ఫ్రెండ్. జాతరలో ప్రసాదం తిని 50 మందికి అస్వస్థత. పాలస్తీనా స్వతంత్ర దేశం. ఏపీలో ఏర్పడే ప్రభుత్వంతో సత్సంబంధాలుండాలని కోరుకుంటున్నామని అన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీవారిని మే 22 బుధవారం ఉదయం దర్శించుకున్నారు. అనంతరం సీఎం రేవంత్ మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్ర రైతులు సంతోషంగా ఉన్నారని చెప్పారు. రాష్ట్రంలో నీటి సమస్యలు తీరి సకాలంలో వర్షాలు కురిశాయని తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, స్వామివారి ఆశీస్సులతో తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని కోరుతున్నట్లు తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. జేఈఈ మెయిన్ కనీస మార్కులు సాధించి అడ్వాన్స్కు అర్హత పొందిన వారిలో అత్యధికులు తెలుగు రాష్ట్రాల విద్యార్థులే ఉన్నారు. ఏకంగా 18.38% మంది ఏపీ, తెలంగాణ విద్యార్థులు అర్హత సాధించారు. రాష్ట్రాల వారీగా చూస్తే అత్యధికంగా అడ్వాన్స్కు అర్హత సాధించిన విద్యార్థుల సంఖ్యలో తెలంగాణ 3, ఏపీ 4 స్థానాల్లో నిలవడం విశేషం. జేఈఈ మెయిన్ కటాఫ్ మార్కులు పొంది ఉత్తీర్ణులైన 2.50 లక్షల మంది అడ్వాన్స్డ్ పరీక్ష రాయడానికి అర్హత సాధించారు. వారిలో దాదాపు 2 లక్షల మంది ఈ నెల 26వ తేదీన జరిగే అడ్వాన్స్డ్ పరీక్ష రాసేందుకు దరఖాస్తు చేసుకున్నట్లు సమాచారం. తెలుగు రాష్ట్రాల నుంచి 45,965 మంది అర్హత సాధించగా 40,000 మందికి పైగా అడ్వాన్స్నకు దరఖాస్తు చేసినట్లు తెలుస్తుంది. ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన వారే ఐఐటీల్లో బీటెక్ సీట్లకు పోటీ పడేందుకు అవకాశం ఉంటుంది. ఏపీలో 26, తెలంగాణలో 13 నగరాలు లేదా పట్టణాల్లో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. గతేడాది 23 ఐఐటీల్లో 17,385 సీట్లకు ప్రవేశాలు జరిగాయి.
బంగ్లాదేశ్కు చెందిన ఎంపీ అన్వరుల్ అజీం అనార్ కోల్కతాలో హత్యకు గురి అయిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఇప్పటికే ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఎంపీ అన్వరుల్ను చంపేందుకు అతని మిత్రుడే 5 కోట్లు ఇచ్చినట్లు పశ్చిమ బెంగాల్ సిఐడి తెలిపింది. మే 13వ తేదీ నుంచి అన్వరుల్ మిస్సింగ్లో ఉన్నారు. ఈ కేసులో బెంగాల్ సిఐడి దర్యాప్తు చేపట్టినట్లు స్థానిక పోలీసులు వెల్లడించారు. పక్కా ప్లాన్ ప్రకారమే మర్డర్ చేశారని, భారీ మొత్తంలో డబ్బు చేతులు మారిందని, ఆ ఎంపీని చంపేందుకు అతని పాత మిత్రుడే 5 కోట్లు ఇచ్చినట్లు ఓ పోలీస్ ఆఫీసర్ తెలిపారు. ఆ ఎంపీ మిత్రుడు అమెరికా జాతీయుడని, అతనికి కోల్కతాలో కూడా ఫ్లాట్లు ఉన్నట్లు ఆ ఆఫీసర్ చెప్పారు. అన్వరుల్ను హత్య చేసినట్లు తమ వద్ద ఆధారాలు ఉన్నాయని సిఐడి ఐజీ అఖిలేష్ చతుర్వేది తెలిపారు. కానీ ఇప్పటి వరకు ఎంపీ అన్వరుల్ మృతదేహాన్ని పోలీసులు గుర్తించలేకపోయారు. ఓ ఆలయ జాతరలో ప్రసాదం తిని సుమారు 50 మంది అస్వస్థతకు గురి అయ్యారు. ఈ ఘటన కర్ణాటక రాష్ట్రం బెలగావిలో బుధవారం చోటు చేసుకుంది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం బెలగావిలోని హూలికట్టి గ్రామంలో గల బీరేశ్వర్ కరెమ్మ ఆలయం వార్షికోత్సవం సందర్భంగా జాతర నిర్వహించారు. ఈ సందర్భంగా అక్కడ పంచిపెట్టిన ప్రసాదం తిని 50 మంది దాకా అస్వస్థతకు గురి అయినట్లు అధికారులు తెలిపారు. ప్రసాదం తిన్న చాలా మంది కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలతో ఇబ్బంది పడినట్లు చెప్పారు. వీరిలో తీవ్ర అస్వస్థతకు గురి అయిన 8 మందిని ధార్వాడ్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ప్రస్తుతం వారు ప్రాణాపాయం నుంచి బయటపడినట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న బెలగావి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఫుడ్ పాయిజనింగా లేక మరేదైనా కారణమా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు బెలగావి ఎస్పీ బాబాసాబ్ నేమాగౌడ్ తెలిపారు. పాలస్తీనా విషయంలో నార్వే, ఐర్లాండ్, స్పెయిన్ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాయి. స్వతంత్ర పాలస్తీనా దేశాన్ని తాము గుర్తిస్తున్నామని బుధవారం ప్రకటించాయి. ఈ నెల 28న ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించబోతున్నాయి. నార్వే, ఐర్లాండ్, స్పెయిన్ దేశాల తాజా ప్రకటనను పాలస్తీనియన్లు స్వాగతించారు. పాలస్తీనా దేశాన్ని ఇప్పటికే భారత్ సహా దాదాపు 140 దేశాలు అధికారికంగా గుర్తించాయి. అంటే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం కలిగిన మొత్తం దేశాల్లో మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ దేశాలు పాలస్తీనాను గుర్తిస్తున్నాయి. తాజాగా మరో 3 దేశాలు ఈ జాబితాలో చేరడం విశేషం. తూర్పు Jerusalem, West Bank, Gaza Strip కలిపి ప్రత్యేక పాలస్తీనాను దేశంగా గుర్తించాలని లక్షలాది మంది పాలస్తీనియన్లు దశాబ్దాలుగా పోరాడుతున్నారు.
1967లో జరిగిన మిడిల్ స్టాల్ట్ యుద్ధంలో ఈ మూడు ప్రాంతాలను ఇజ్రాయెల్ ఆక్రమించుకుంది. ప్రస్తుతం తూర్పు Jerusalem, West Bank, Gaza Strip Israel నియంత్రణ కొనసాగుతుంది. పాలస్తీనా దేశాన్ని గుర్తించకపోతే మధ్యప్రాచ్యంలో శాంతి, సామరస్యం నెలకొల్పడం సాధ్యం కాదని నార్వే ప్రధాని జోనస్ గహర్ పేర్కొన్నారు. ఐర్లాండ్కు, పాలస్తీనాకు ఇదొక చారిత్రాత్మక ముఖ్యమైన రోజు అని ఐర్లాండ్ ప్రధాని సైమన్ హ్యారిస్ వ్యాఖ్యానించారు. తమ నిర్ణయం ఇజ్రాయెల్ సహా ఎవరికీ వ్యతిరేకం కాదని స్పెయిన్ ప్రధాని పెడ్రో సాంచెజ్ స్పష్టం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.